Hi guys, welcome to my channel. ఈరోజు నేను మీకైతే ఒక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వచ్చిన. అదేంటంటే గుట్ట మీద వినాయకుడు. ఈ వీడియో పెట్టడం నాకు కొంచెం లేట్ అయింది, కానీ ఏమనుకోకండి. చూసారు కదా గుట్ట, ఇక్కడ నుంచి మనం వెళ్ళాలండి. ఈ రెండు రాళ్ళ మధ్యలో నుంచి వినాయకుడిని అయితే తీసుకొస్తారు. ఈ వీడియో ఎందుకు కొంచెం స్పెషల్ అంటున్నా అంటే, మనకి కొంచెం పై వరకు ఎక్కడ కూడా మనకి స్టెప్స్ అనేవి ఉండవు. ఇట్లనే ఈ రౌతులను చూసారా, ఈ రౌతులనే ఎక్కుకుంటూ వెళ్ళిపోవాలి. రౌతుల మీద నుంచి ఇవి ఎంత గట్టిగా ఉన్నాయంటే ఫుల్ గుచ్చుకుపోతున్నాయి. అసలు చెప్పులు వేసుకోవడానికి కూడా లేదు, ఎక్కడ స్లిప్ అవుతుందో అని. చూసారా, కింది నుంచి పై దాకా వెళ్ళాలి. ఈ రౌతులు అయితే చాలా అంటే చాలా ఘోరంగా గుచ్చుకుపోతున్నాయండి. కానీ ఆ వినాయకుడిని తీసుకెళ్ళి వాళ్ళకైతే గ్రేట్ అండి. వాళ్ళైతే ఎంత గ్రేట్ అంటే ఒకసారి మీరే చూడండి వీడియో మొత్తము. కింది నుంచి పై దాకా ఇట్లనే నడుచుకుంటూ పోవాలి. మనకి ఎక్కడ కూడా స్టెప్స్ అనేవి అయితే లేవు ఇక్కడి వరకు అయితే. చూసారు కదా, ఇది వ్యూ, ఇక్కడ నుంచి అయితే వ్యూ ఇది. అక్కడి నుంచి అయితే అక్కడ పైన వినాయకుడిని పెడతారు. ఇక్కడ నుంచి అయితే మనకి స్టెప్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే ఇది వ్యూ. నాకు తెలిసినంత వరకు అయితే ఒక 5 ఇయర్స్ నుంచి నేను వస్తున్నా అండి ఇక్కడికి. ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళకి మాత్రం చాలా కష్టము ఎక్కడము, మాకైతే కొంచెం ఈజీ అని చెప్పొచ్చు. చూసారా, కింది నుంచి స్టెప్స్, అట్లా స్టెప్స్ కూడా అంతగా ఏమీ ఉండవండి, ఇట్లా వంకర టింకరే ఉంటాయి. తాడుని పట్టుకుని రావాలి. ఇదైతే శివుని గుడి. గుడి పక్కకే వినాయకుడిని పెడతారు. వినాయకుడు వెనకాల కూడా చిన్న వినాయకుడి విగ్రహం ఉంటుంది. దాని ముందే మనకి ఇట్లా వినాయకుడిని అయితే పెడతారు. ఎక్కడానికే కష్టం ఉండే మనకి వినాయకుడిని తీసుకొచ్చి పెట్టే వాళ్ళ కష్టానికి ఒక లైక్ చేయండి.